హాయ్ అండి. Welcome to Avanthika vlogs. ఇలాంటి ఒక వీడియో చేస్తానని కానీ, చేయాల్సొచ్చిద్ది అని కానీ నేను కలలో కూడా అనుకోలేదసలు. నేనే కాదులెండి, విజయవాడలో ఉన్న ప్రజలు ఎవ్వరూ ఊహించుండ్రు ఇంత భారీ వరద వచ్చిద్ది అని. తెలుసు కదా! గత 8 రోజుల క్రితం విజయవాడలో ఎంత వరదొచ్చేసిందో. ఈ వరదల వల్ల సుమారుగా 7,00,000 మందికి పైగా నష్టపోయారు అని అంచనా అయితే వేస్తున్నారు. మా ఇంటి దగ్గర పరిస్థితి అయితే ఇట్లా ఉండింది. వరద వచ్చిన తర్వాత కూడా 2-3 డేస్ మేము మా ఇంట్లోనే ఉండిపోయాము. కొంచెం కూడా అనుకోలేదసలు వరద అంతకంతకి పెరిగిపోతా ఉంటది, దానివల్ల ఇబ్బంది పడాల్సొస్తది అని. మీరు చూస్తున్నారు కదా! చెరువులో ఇల్లు కట్టుకున్నట్టుగా ఉంది పరిస్థితి. రోడ్ అనేది కనిపించట్లేదు. ఇంకొకటి, మా ఇంటి లోపలికైతే వాటర్ అయితే రాలేదండి. జస్ట్ సెల్లార్ కింద వరకే వాటర్ ఉన్నాయి. సెల్లార్ కింద వరకు అంటే ఆ వాటర్ ఇంచుమించుగా మనిషి లోతు వాటర్ ఉన్నాయి. ఇల్లు దాటి బయటికి వెళ్ళడానికి అస్సలు ఛాన్స్ లేదు. ఒక 2 డేస్ ఎట్లాగొట్లా గడిపేసాం కానీ థర్డ్ డేకి కరెంట్ అయితే తీసేసాడు. కరెంట్ పోతే తెలుసు కదా! అసలు వాటర్ ఉండవు, మోటర్ వేయలేము, తాగడానికి లేవు, తినడానికి ఫుడ్ లేకపోతే లేకపోయింది, తాగడానికి కూడా వాటర్ లేవు. అదిగో చూడండి, ఇంకా థర్డ్ డే నుంచి ఆ హెలికాప్టర్ తిరుగుతూనే ఉంది. మేమిక్కడ క్లాత్ ఊపుతూనే ఉన్నాం కానీ అసలు రియాక్షన్ లేదనమాట. వాళ్ళు ఫుడ్ ప్యాకెట్లు వేశారు అని చెప్పి న్యూస్ ఛానల్స్‌లో అయితే చూపించారు కానీ మా ఏరియాలో అయితే ఏం లేదండి. ఏ ఇంటి దగ్గర వేసిన గుర్తులే లేవు. ఎవరినో బ్లేమ్ చేయాలని నేను ఈ మాట చెప్పట్లేదండి. నేను ఫేస్ చేసిన ఇష్యూ ఏదో చెప్తున్నాను అంతేను. ముందు రోజు నైట్ నుంచే కరెంట్ లేదండి. అందువల్ల డ్రింకింగ్ వాటర్ లేదు, తినడానికి ఫుడ్ లేదు, ఫోన్‌లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. లాస్ట్ స్టేజ్‌కి వచ్చేసేసింది ఫోన్‌లో ఛార్జింగ్. ఇంటి ముందున్న ఆ పారే వాటర్‌లో కనీసం 30, 40 పాము పిల్లల్ని చూసామండి. నాకింకా ఆ చిమ్మ చీకట్లో మా పాపను పెట్టుకొని అట్లా ఉండాలి అంటే నాకు చాలా భయం అనిపించింది. డిసైడ్ అయిపోయాము ఇంకా ఊరికి వెళ్ళిపోదాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అని చెప్పి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బస్సులో తీసిందండి బ్యారేజ్ మీద. అప్పటికే బోట్లు తిరగడం స్టార్ట్ అయింది కానీ మా ఇంటి వైపు అయితే బోట్లు రావట్లేదు. మా కళ్ళ ముందే వెళ్తా ఉన్నాయి రోడ్డు మీద, ఆ మెయిన్ రోడ్డు మీదండి. మేము ఇక్కడి నుంచి ఎన్ని కేకలేసినా సరే వాళ్ళైతే రియాక్షన్ లేదనమాట. అదంతా నేను మీకు వీడియో తీసి చూపించాలి అనుకున్నాను కానీ చెప్పాను కదా, కరెంట్ లేక ఫోన్‌లో అయితే ఛార్జింగ్ లేదు.
ఇది బస్సు దిగిన తర్వాత మా పాప ఆకలేస్తుంది అంటుంటే మా వారు ఇవి ఇప్పించారు. మా వైపు బోట్ రావట్లేదు అని చెప్పి అక్కడున్న చుట్టాలకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ చొరవతో బోటు మా ఇంటి దాకా వచ్చిందండి. మేము 12 గంటల నుంచి బోట్కి అక్కడ నుంచొని అరుస్తుంటేనో కేకలు పెడతా ట్రై చేస్తూ ఉంటే ఇప్పుడు 6 o'clockకి బోట్ మా ఇంటికి వచ్చింది. మమ్మల్ని బస్ స్టాప్లో కూర్చోమని మా వారు ఫ్రూట్సు, వెజిటబుల్స్, అవసరమైన కొన్ని సరుకులు కొనుక్కొని వచ్చేసారు. బోటు ఫ్రీ ఏమీ కాదండి. ఒక్కొక్కరికి 2000 రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. మేము ఇద్దరికి కలిపి 1000 రూపాయలు ఇచ్చాము. మా బదులుగా మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చిన చుట్టాలే ఇచ్చారులేండి. ఎట్లాగో చీకటి పడిపోయింది కాబట్టి వాళ్ళింట్లోనే ఈవినింగ్కి స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇదేనండి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడ గ్యాస్ స్టవ్ ఏదో రిపేర్ ఉంది అంటే మా వారు, మా బావగారు వెళ్ళి ఈ గ్యాస్ స్టవ్ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తానుండండి. నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని కల్లో కూడా ఊహించలేదు. మనకంటూ ఒక ఇల్లు ఉన్నా సరే దేహి అంటూ తలదాచుకోవడానికి ఒకళ్ళింటికి వెళ్ళాల్సి రావడం కంటే దారుణం ఇంకొకటైతే ఉండదు నాకు తెలిసి. ఇంకొక మాట చెప్పనా? మనం కష్టాల్లో ఉన్నప్పుడే తెలుస్తుంది ఎవరు మంచివాళ్ళు, అంటే ఎవరు చెయ్యందించి పైకి లాగుతారు, ఎవరు మాటలు చెప్పుకొని బతికేవాళ్ళు అనేది. మా అత్తయ్యని ఒకసారి స్టవ్ వెలిగించి అయితే చూడమని చెప్తున్నారు. ఈ స్టవ్ సింగిల్ పీస్తో తయారు చేసిన స్టవ్ అండి. అంటే ఎక్కడా అతుకులు లేకుండా తయారు చేశారు. ఏ డిజైన్ లేకుండా కేవలం సింగిల్ పీస్తో తయారు చేశారంట. నేను పుట్టింది పెరిగింది అంతా విజయవాడలోనే అండి. ఎప్పుడు ఇంతటి వరద నేను చూసింది లేదు. వరదలు అంటే ఎప్పుడూ సినిమాల్లో చూడడమో లేకపోతే టీవీలో న్యూస్లో చూడడమో తప్ప లైవ్లో ఇదే ఫస్ట్ టైము. వంట చేయడంలో మా వారు హెల్ప్ అయితే చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి కూడా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి స్టే చేయడం 4 రోజులు అనేది నేను అసలు ఇంట్రెస్ట్ చూపించనండి.
ఇదిగోండి పండగ కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే జరుపుకున్నాము. ఇప్పుడు మేము వెళ్ళింది బయట వాళ్ళ ఇంటికి ఏమీ కాదులేండి. మిగిలిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా మాట మాట వచ్చింది అనుకోండి, వచ్చారు మా ఇంటికి వచ్చి తినిపోయారు మేము పెట్టాము అనే ఒక మాట అంటారు చూసారా, అది చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో ఆ మాట వినాల్సి వస్తుందేమో, అనిపించుకోవాల్సి వస్తుందేమో అని నేను ఎప్పుడూ ఒకళ్ళ ఇంట్లో ఉండడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించను. ఒకళ్ళ ఇంటికి వెళ్తే కూర్చోవాలన్నా ఇబ్బంది పడాలి, నుంచోవాలన్నా ఇబ్బంది పడాలి, ఏదైనా పని చేయాలంటే వాళ్ళకి నచ్చిద్దో లేదో అని ఒక ఆలోచన. అదే మన ఇంట్లో ఉన్నామనుకోండి, పచ్చడి మెతుకులు తిన్నా సరే అది చాలా సంతోషంగా ఉంటుంది. ఇంతటి కష్టాన్ని ఇంకెప్పుడు పగవాడికి కూడా రానివ్వద్దని ఆ భగవంతుడిని కోరుకొని ఇంటికైతే తిరుగు ప్రయాణం అయిపోయాము. ఈ వరదల్లో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క బాధ. ఒక్కొక్కళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఇల్లు కూలిపోయింది. ఇంకొకళ్ళకి తల్లి తండ్రిని పోగొట్టుకొని బాధపడుతున్నారు పిల్లలు. మిగిలిన వాళ్ళు ఇంట్లోకి వరద నీళ్ళు వచ్చేసేసి వాళ్ళు కష్టపడి కొనుక్కున్న ఆ వస్తువులన్నీ కూడా పాడైపోయి కట్టుబట్టలతో మిగిలిపోయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇలాంటి దారుణమైన పరిస్థితుల నుంచి వీలైనంత తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. వరదొచ్చిన 9వ రోజు బ్యారేజ్ దగ్గర సిట్యువేషన్ ఇట్లా ఉందండి. వాటర్ చాలా వరకు తగ్గి ఉన్నాయి. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మార్నింగ్ టిఫిన్ చేశాక బయలుదేరాము. ఇప్పుడు టైం అయితే 2:30 అయింది. 2:30 దాటింది. ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని తినేటప్పటికి ఇంకా టైం పట్టిద్దని చెప్పి ఇంకా మా వారు ఇక్కడే ఎక్కడైనా హోటల్లో చూసి తినేసి వెళ్దాం అన్నారు. బస్ స్టాండ్లోనే ఒక హోటల్కి అయితే వెళ్ళాము. వెజ్ మీల్స్ తీసుకుందాం అన్నారు మా వారు. వెజ్ మీల్స్ ప్లేట్ 100 రూపీస్ అంట. ఈ భోజనం అస్సలంటే అస్సలు బాగోలేదండి. వాళ్ళేసిన కర్రీస్‌లో ఏ ఒక్క కర్రీ బాగోలేదు. వడియాలైతే మెత్తబడిపోయినాయి. పెరుగు చారది, పెరుగు చారే, అసలు పెరుగు కాదు. అది కూడా చాలా పుల్లగా ఉంది. అసలు బాలేదు. ఆకలి రుచి ఎరగదు కాబట్టి అట్లాగే 4 ముద్దలు తినేసి బయలుదేరాము ఇంటికి. వరద బాధితులకి సరుకులిచ్చే వ్యాన్లు ఉన్నాయి చూసారా? ఇవి ఎక్కడంటే అక్కడే కనిపించినాయండి. వారం తర్వాత ఇంటికొస్తే ఆ వరద నీళ్ళు మాత్రం అట్లాగే ఉన్నాయి చూడండి. ఆటో అతను నేనింకా ఇంతకంటే ముందుకు రాలేనండి, నీళ్ళలో వస్తే ఆటో పాడైపోయిద్ది, మీరు ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళండి అని అక్కడే దించేసి వెళ్ళిపోయాడు. ఈ వరద నీళ్ళు చూసి నాకు ఏడుపు తన్నుకొచ్చింది. మా పాపను పెట్టుకొని ఈ వాటర్‌లో నడుచుకుంటా ఇంటి దాకా వెళ్ళాలి అంటే నాకైతే భయమనిపించింది. ఎందుకంటే చెప్పాను కదా! నేను ఆల్రెడీ ఊరెళ్ళక ముందు ఆ వరద నీళ్ళల్లో పాము పిల్లలు తిరుగుతూ ఉండటం చూశానని. ఏమో ఎక్కడ ఏది ఉంటుందో అని భయమేసింది. ఇంక మా వారు నేను నడుచుకుంటూ వెళ్ళి బండి తీసుకొస్తాను, మీరైతే ఇక్కడే ఉండండి అని చెప్పి ఆయనైతే నీళ్ళల్లో బయలుదేరారు ముందుకి. చాలా టైం పట్టింది. ఆయన ఆ గుంతల్లో నుంచి నిదానంగా నడుచుకుంటూ వెళ్ళి బండి తీసుకొచ్చి మమ్మల్ని తీసుకెళ్ళేటప్పటికి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.